ఇక కాంగ్రెస్ సర్కార్ పైన మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. ప్రతిపక్షాలపై కేసులు, సిట్ నోటీసులు ఇవ్వడంపై సర్కార్కు ఉన్న ఆసక్తి రైతులపై లేదని మండిపడ్డారు. తక్షణమే రాజకీయ కక్ష సాధింపులను పక్కన పెట్టాలని సర్కార్కు హరీష్ రావు సూచించారు.
రైతులు పట్టదా? ప్రజలు పట్టదా మీకు? కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను వేధించుడు, సిట్లు, నోటీసులు ఇవే తప్ప రైతు భరోసా ఏస్తామా ఏమా పట్టలేదు. పోయిన యాసంగి బోనసు, ఈ వానకాలం బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పరు. ఏం మీ మీ పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా? మీకు ఎంతసేపు సిట్లు, నోటీసులు తప్ప రైతులు పట్టదా? ప్రజలు పట్టదా మీకు? కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను వేధించుడు, సిట్లు, నోటీసులు ఇవే తప్ప రైతు భరోసా ఏస్తామా ఏమా పట్టలేదు. పోయిన యాసంగి బోనసు, ఈ వానకాలం బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పరు. ఏం మీ మీ పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా? మీకు ఎంతసేపు సిట్లు, నోటీసులు తప్ప రైతులు పట్టదా? ప్రజలు పట్టదా మీకు? కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను వేధించుడు, సిట్లు, నోటీసులు ఇవే తప్ప రైతు భరోసా ఏస్తామా ఏమా పట్టలేదు. పోయిన యాసంగి బోనసు, ఈ వానకాలం బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పరు. ఏం మీ మీ పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా? మీకు ఎంతసేపు సిట్లు, నోటీసులు తప్ప రైతులు పట్టదా? ప్రజలు పట్టదా మీకు? కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను వేధించుడు, సిట్లు, నోటీసులు ఇవే తప్ప రైతు భరోసా ఏస్తామా ఏమా పట్టలేదు. పోయిన యాసంగి బోనసు, ఈ వానకాలం బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పరు. ఏం మీ మీ పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా? మీకు ఎంత